Once again.
సిగ్గులేని ముఖం పెట్టుకుని అంటుంది చూడండి, సిగ్గులేని ముఖం పెట్టుకుని పురుషుడు ఇంట లేడు. ఈవిడెవరో? ఒక వివాహమైన స్త్రీ. ఈమెవరో? ఒక బాధ్యత కలిగిన ఇల్లాలు. ఏం మాట్లాడుతుందో చూడండి. ఒక పెళ్లి కాని యువకుడిని ఎలా రెచ్చగొడుతుందో చూడండి. మా యజమాని, వాడికి బైబిల్ ఏమంటుందో తెలుసా? మా ఆయన వ్యాపారం చేయడానికి చాలా దూరం వెళ్ళి డబ్బులు తీసుకుని వాడు రావడానికి చాలా టైం పడుతుంది, ఈ లోపు వలప తీరా సరసాలు ఆడదాం. ఇలా అంటున్నాను ఏమనుకోండి అనుకోకండి, వినడానికి మాత్రం మనకి ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఎవరు లేనప్పుడు మాత్రం అవకాశం దొరికితే దొంగలు మనమంతా. ఒక కవి ఏమన్నాడు చెప్పనా? పాపం చేస్తున్నప్పుడట పాపం చేస్తున్న బాధ రాదట, పాపం చేసిన తర్వాత అందరికీ తెలిసిపోతుంది చూడు, అప్పుడు బాధపడతాడు. ఇంటికి బాధ దేనికి? అందరికీ తెలిసిపోయిందని, చేసినందుకు కాదు, అందరికీ తెలిసిపోయిందని బాధ. పాపం చేసినప్పుడు కృంగిపోరు, అందరికీ తెలిసిపోయింది. ఎప్పుడు మనం కృంగిపోతామని చెప్పినా అందరికీ తెలిసినప్పుడే. ఎప్పుడు మనం ధీమాగా ఉంటాం తెలుసా? రహస్యంగా పాపం చేసిన రహస్యంగా ఉన్నప్పుడు ధీమాగా ఉంటాం మనం. ధీమా వ్యక్తం చేస్తూ సంసార జీవితాన్ని రొస్టు పట్టించుకుంటున్న వారులారా, కుమార్తెలారా, అక్కలారా, చెల్లెలారా, మీ అందరికీ దేవుడు చెప్తున్నాడు, మీ కాపురాలు జాగ్రత్త. నీ యజమాని నిన్ను నమ్మాడు తల్లి, నిన్ను నమ్మాడు. నిన్ను నమ్మి సుదీర్ఘమైన ప్రాంతానికి డబ్బులు తీసుకుని వెళ్ళాడు. వ్యాపారం చేసి నీకు ఎండ దెబ్బ తగలకూడదని, నువ్వు బయటికి రాకూడదని, నువ్వు మూడు పూట్ల ఆరోగ్యంగా ఉండాలని, కుటుంబానికి ఇల్లాలుగా నువ్వే అందంగా ఉండాలని నిన్ను నమ్మి బయటకు పోతే నువ్వు ఇంటి దగ్గరుండి మాట్లాడే మాటలు ఇట్టివా? నువ్వు బతుకున్న శవాన్ని నువ్వు, నిగ్రహం లేని స్త్రీవి నువ్వు. నీకు అసలు ఎలా మాట్లాడాలో కూడా వర్ణించడానికి పదాల లేని జీవితం మందే. ఏమంటుంది చూడండి, ఏమని మాట్లాడుతుందో చూడండి. పురుషుడింట లేడు, దూర ప్రయాణం వెళ్ళి ఉన్నాడు, అతడు సొమ్ము చెంచి చేత పట్టుకుని పోయెను, పున్నమి నాటి వరకు ఇంటికి తిరిగి రాడు. చూసారా? అది తన అధికమైన లాలన మాటల చేత వాణ్ణి లోపరుచుకొను, తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వాణ్ణి నీడ్చుకొని పోయెను. చూసారా ఎలా మాట్లాడుతుందో చూడండి. ఎంత తప్పండి. భర్తలు భార్యలు నమ్మి బయటికి వెళ్తారు. తల్లులారా, మిమ్మల్ని నమ్మి బయటికి వెళ్తారు, మిమ్మల్ని నమ్మి బయటికి వెళ్తారు. మీ కొరకే కష్టపడతారు, నీ పిల్లల కొరకే కష్టపడతారు. నీ మీద పూర్తిగా తన భవిష్యత్తును ఆనుకుంటాడు. పురుషుడు ఎప్పుడు దెబ్బతింటాడు చెప్పనా? కౌన్సిలింగ్ ఇస్తుంటారు పోలీస్ స్టేషన్లో అప్పుడప్పుడు. ఎప్పుడు దెబ్బతింటాడు చెప్పనా? వాడు ఏ విషయాన్నైనా భరించగలడు కానీ, ఏదైనా జీర్ణించుకోగలడు కానీ, ఆస్తుల్లో కానీ, ఇల్లు నష్టపోవడంలో కానీ ఏదన్నా జీర్ణించుకోగలడు. పురుషుడు జీర్ణించుకోలేనిది ఒకటి ఉంది. అదేంటో చెప్పనా? నా కౌగిటిని, నా పడకను వేరొకడు పంచుకున్నాడు అన్నది జీర్ణించుకోలేడు పురుషుడు.
నా భార్య కౌగిటిలోనికి మరొకడు వచ్చాడన్నది భరించలేడు. అందుకే బైబిల్ ఏమంటుందో తెలుసా? యెహోవా యొక్క రోషము భర్త రోషం వంటిది అంట. ఎందుకు తలకాయలు నరికేస్తున్నారు భార్యలది? ఎందుకు తలకాయలు నరికేసి పోలీస్ స్టేషన్ తెస్తున్నారు భార్యలది? ఎందుకు భార్యని తన్ని తన్ని రోడ్ల మీద కొడుతున్నారు? ఎందుకు బట్టలు ఊడేలా కొడుతున్నారు? అంటే పిచ్చి పనులు కనబడకుండా చేస్తున్నారు కనుక. ఎందుకు భర్తలు సీసీ కెమెరాలు ఇంట్లో పెడుతున్నారు? నమ్మకం పోగొట్టుకుంటున్నారు కనుక. అటు పడుకుంటారు, ఇటు పడుకుంటారండి, ఒకరు ఒకరు పడుకుని ఒకరికొకరు సాటింగ్ చేసుకుంటారు. ఇదేం పిచ్చి నాకు అర్థం కాదు. బెడ్రూమ్లో కూడా నువ్వెవరితో సాటింగ్ చేస్తున్నావు? ఒక భార్య భర్తలు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు మరలా ఆ మొబైల్కి లాక్కులు దేనికి? పర్సనల్ లాక్కులు దేనికి? నీకు ఆయనకి మధ్య మళ్ళీ సీక్రెట్స్ దేనికి? ఇదే మన జీవితాలు పాడవడానికి కారణం. ఆవిడ చేస్తున్న పని చూడండి. ఒక ఇల్లాలు, ఒక ఇంటికి యజమానురాలు, తన భర్త ఎక్కడో వ్యాపారం, బిజినెస్ మ్యాగ్నెట్ వాళ్ళ ఆయన. అలాంటి బిజినెస్ మ్యాగ్నెట్ని ఎలా మోసం చేస్తుందో చూడండి. రే బుద్ధి లేని యవనస్తుడా అంటున్నాడు జ్ఞాని, నువ్వు ఒక ఫూలు రా నువ్వు. ఒకవేళ నీ జీవితం దొరికిందో, ఒకవేళ నువ్వు ఆ కుటుంబంలోకి చొరబడ్డావని తెలిసిందో, నీ జీవితానికి అదే చివరి రోజు. బైబిల్ అంటుంది, బైబిల్ మాట్లాడుతుంది, భర్తకు పుట్టిన రోషం బహుభయంకరమైనది, దాన్ని ఎవ్వడు అడ్డుకట్టలేడు. ఎవరైతే ఇలాంటి పిచ్చి పనులు కాపరాలు పాడు చేస్తున్నారో, ఎవరైతే కాపరాలు పాడు చేసుకుంటున్నారో వాళ్ళందరినీ ఏమంటున్నాడు చూడండి. అలాంటి పాత్ర పోషిస్తున్న వాడిని ఏమన్నాడు తెలుసు బైబిల్? ఒరే నువ్వు పశువురా అన్నాడు. పశువు నువ్వు అన్నాడు. నువ్వు పశువుతో సమానం, నువ్వు జంతువు, నువ్వు వావి వరస లేనివాడివి, నీకు బాధ్యతలు లేనివాడివి, కుటుంబ కుటుంబం పట్ల గౌరవం లేనివాడి, సంసార విలువలు తెలియని వాడివి, నువ్వు పశువే, మనిషివి కాదంత బైబిల్. పక్కవాడి భార్య మీద కన్నేసిన వాడిని దేవుడు ఏమన్నాడు తెలుసా? నేనంటే బాగోదు, ఆయన అన్నాడు చూడండి యిర్మీయా గ్రంథంలో ఏమన్నాడు చూడండి, ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయం యిర్మీయా గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఎనిమిదవ వచనం నుండి, బాగుగా బలిసిన గుర్రముల వలె ప్రతి వాడును ఇటు అటు తిరుగుచు తన పొరుగువాని భార్య వెంబడి సకిలించుచు అట్టి కార్యములను బట్టి నేను దండింపకుందినా, అట్టు జనము మీద నా కోపము తీర్చుకొనకుందునా, ఇది యెహోవా వాక్కు. చూసారా, పక్క వారి కాపురాలు పాడు చేస్తున్న వారిని దేవుడు అంటున్నాడు, ధూళి మాడేస్తాను మిమ్మల్ని అంటున్నాడు. సంసార జీవితాల్ని భ్రష్టు పట్టిస్తున్న వారి మీద అంటున్నాడు, నేను రంకె వేసి రాకుందునా అంటున్నాడు. ఎవ్వరు ఏమి చేయరనుకోకు, దేవుడు మాత్రం ఊరుకోడు. మీరు హిస్టరీ చదివారు లేదో బైబిల్ హిస్టరీ? అబ్రహాము భార్య ఒంటి మీద చేయబడితే రాజుకి తలకాయ లేచిపోతున్నాడు. ఎవరు? దేవుడు.
రొంపు యాసాలన్నీ వేస్తే యోహాను హెచ్చరించాడు, ఇది తప్పు అని, దేవుడు ఊరుకోడు అని. జాగ్రత్త, విలువలు మర్చిపోయి బతకొద్దు, మనుషుల్లా బతకండి, పశువుల్లా దిగజారిపోవద్దు. నీకు అంతగా సుఖ జీవితం కావాలనుకుంటే నీ బావిలో నీళ్లు నువ్వే తాగు, పెళ్లి చేసుకో. ఎవరు బావిలో నీళ్లు వాళ్లే తాగండి, ఎవరు భార్య యందు వారే సుఖించండి, ఎవరి సంసార జీవితాన్ని వారే కట్టుకోండి, పక్కవారి జీవితాలు పాడు చేయొద్దు. ఒకవేళ నీకు అదే ఇంపుగా ఉంటే బాగా గుర్తించు, ఆ దెబ్బకు దెబ్బ ఎలా ఉండాలో దేవుడు ఖచ్చితంగా చూపిస్తాడు. దావీదే దానికి సాక్ష్యం. పక్కవాడి భార్యని చెరిచేయడానికి, పక్కవాడి భార్యని తీసుకోవడానికి నువ్వు చేసిన యాసాలకు ఒక మనిషిని చంపేశావు. ఆ తీవ్రత, ఆ గుండె ఒత్తిడి ఎలా ఉంటుందో తెలియాలంటే దావీదు నీ భార్యలు ఎలా అవుతారో చూడన్నట్టు, నీ కొడుకులే ఏం చేస్తారో చూడన్నట్టు. తట్టుకోలేక అడవులు పాలైపోయాడు. ఎవరు? కింగ్ డేవిడ్. రాజైన దావీదుకే తప్పలేదు మూల్యము, రాజైన దావీదుకే తప్పలేదు మొట్టికాయలు. మనమెంత? ఈ రోజుతో పోతుంది అనుకోకండి. ఈ రోజు మనం తప్పు చేస్తాం, ఎంజాయ్ చేస్తాం, రేపు మనతో మరొకడు తప్పు చేస్తాం. ఈరోజు పక్కవారి కాపురాలు మనం పాడు చేస్తాం, రేపు పొద్దున మన కాపురాలు ఇంకొకటి పాడు చేస్తాడు. యాకోబుకు బుద్ధి రావడానికి తీసుకెళ్లి దేవుడు ఎక్కడ పెట్టాడు తెలుసా? లాబాను దగ్గర పెట్టాడు. ఎందుకు? మోసగాడికి మోసగాడి దెబ్బ ఎలా ఉంటుందో తెలియాలని. నువ్వు పక్కవారి భార్యలను పాడు చేస్తే నీ భార్యలో ఎలాంటి జరగకూడదు అలాంటిది జరుగుద్ది. నువ్వు విరిచిరే తిరగల మరొకటి ఇసురుతాడు ఖచ్చితంగా. భరించలేమవి. వద్దు, అలాంటి జీవితం మనకొద్దు. అలాంటి రొంపులోనికి యంగ్స్టర్స్ మీరు ఎవ్వరు దిగొద్దు. అమ్మా, సంసార జీవితాలు కలుగుతున్నారు, ఎవ్వరు మీ భర్తలను మోసం చేయొద్దు.